శ్రీకాకుళం జిల్లాలో ముప్పై ప్రాంతాల్లో పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టులు పెట్టేదానికి ప్రభుత్వం పథకం వేసింది. ఇప్పుడు ఐదు ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చింది. కంపెనీలు వచ్చి ఇక్కడ సర్వేలు చేసి రాళ్లు పోతున్నారు. ప్రజలు నిర్దాక్షిణ్యంగా రాళ్లను కూడా తీసిపారేశారు. ఏ గ్రామ సభ జరపకుండా, పెసా చట్టం ప్రకారం ప్రజల అనుమతి లేకుండా, పంచాయతీ అనుమతి లేకుండా ఇక్కడ సెంటు భూమి తీసుకోవటానికి లేదు, వాళ్ళకి హక్కు లేదు ఐదో షెడ్యూల్లో. కానీ ఎవరికి చెప్పకుండా ఈరోజు కంపెనీలు అదాని, నవయోగ, షిరిడి సాయి లాంటి బడా బడా కంపెనీలు ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ మనుషులు పెట్టి ఇది షెడ్యూల్డ్ ప్రాంతం అని కూడా మర్చిపోయి వాళ్ళ ఇష్టానుసారం ఈ భూములు లాక్కుంటా ఉంటే ఈ ప్రజలు ఇక్కడ పంటలు పండిస్తున్నారు. వరి, కాఫీ, మిరియాలు, పైగా అద్భుతమైనటువంటి ప్రకృతి. ఇక్కడ మనం అడుగు పెడితేనే సువాసనలు వెదజల్లుతున్నటువంటి మనకు ప్రకృతి ఉంది. ఈ పర్యావరణాన్ని అంతా కూడా నాశనం చేసి పర్యావరణ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణే దీనికి అడవి తల్లి బాట పెట్టి అదాని బాటగా మార్చేశారు. ఈ రకంగా నిర్బంధంగా, దౌర్జన్యంగా, బలవంతంగా ప్రజల నోళ్లు నొక్కి వాళ్ళ ఘోష వినకుండా, వాళ్ళ గళ వినకుండా మేము వీటిని పెట్టి తీరుతా ఉంటే మాత్రం ఈ ప్రభుత్వాన్ని ఇంటి దారి పట్టిస్తారు, మర్చిపోవద్దు అని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నాను.